Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉచిత ఇసుక విధానం పట్ల ప్రభుత్వ తీరు సరిలేదని, గ్రామీణ ప్రాంతాలలో ఇసుకకు తీవ్ర సమస్యతో కార్మికులు పనిలేక పస్తులుంటున్నారంటూ శుక్రవారం ఆత్మకూరులో నిరసన ర్యాలీ నిర్వహించిన సిపిఎం పార్టీ నేతలు, కార్యకర్తలు ఆత్మకూరు పట్టణం మున్సిపల్ బస్టాండ్ నుండి ఇసుకను ఉచితంగా అందించాలని నినాదాలు చేస్తూ ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ ఆఫీస్ ఎదుట నిరసన తెలియపరిచారు.
అనంతరం వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వం ఇసుక విధానమంటూ అసలు ప్రజలకు ఇసుకే అందకుండా చేస్తున్న తీరు చాలా బాధాకరమని, భవన నిర్మాణ కార్మికులకు ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల పనులు లేక పస్తులు ఉంటున్నారని, వెంటనే అందరికీ ఇసుకను ఉచితంగా అందజేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, సిఐటియు ఆత్మకూరు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, ఆవాజ్ రాష్ట్ర కమిటీ సహాయ కార్యదర్శి పి యస్తాని బాషా, ఆటో యూనియన్ నేత దసయ్య తదితరులు హాజరయ్యారు.
సార్. అయితే ఆత్మకూరు పరిసరాల్లో దగ్గర ఏడు కిలోమీటర్ల దూరంలో పెన్నా నది ఉంది సార్. ఆ పెన్నా నది దగ్గర గతంలో రీచ్ ఉంది సార్. అంటే బొగ్గేరు ఉంది సార్. బొగ్గేరులో కూడా రెండు పాయింట్ల దగ్గర రీచ్ ఉంది సార్. అయితే ఎందుకనో ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి ఇసుక రీచ్ లేకుండా సంఘం నుంచి తోలుకోమంటున్నారు సార్. ఈ సంఘం నుంచి తోలుకునే క్రమంలో ఏడుకు ఒక ట్రాక్టర్ ఇసుక ఐదు వేల నుండి ఆరు వేల దాకా అవుతుంది సార్. కనుక తమరు జోక్యం చేసుకొని ఇసుక రీచ్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ధర్నా సార్.
సార్, ఇంకొక విషయం ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు పస్తులు ఉంటారు సార్, పనులు లేవు. ఇప్పుడు మనకి బయట నుండి చూస్తే అర్థం కాదు, కానీ పస్తులు ఉంటున్నారు, పనులు లేవు. ఇసుక లేని దానివల్ల అన్నీ ఆగిపోయి ఉన్నాయి. అంతకుముందు కూడా ఇంత డిమాండ్ లేదు సార్. అంతకుముందు వంద రోజుల కిందట ఇంత డిమాండ్ లేదు ఇసుక. ఇప్పుడు ఎందుకనో.
ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో సుదీర్ఘమైనటువంటి పెన్నా తీరం ఉంది. అదేవిధంగా బొగ్గేరు కూడా ప్రవహిస్తూ ఉంది. గతంలో భవన నిర్మాణాలు జరగాలంటే ఈ పెన్న నుండి కానీ లేక బొగ్గేరు నుండి కానీ ఇసుకని ఉచితంగా ప్రజలు ఉపయోగించుకునేవాళ్ళు. కేవలం ఆ వాహనాల యొక్క రెంట్ కట్టి నిర్మాణాలు చేపడుతుండేవాళ్ళు. ఈరోజు పరిస్థితులు మారిపోయాయి. పెట్టుబడిదారీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇసుకను కూడా బంగారు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికే చెల్లింది.
ఈ ప్రభుత్వం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ బంగారుని ప్లాటినం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పెట్టుబడిదారులకి కొమ్ముగాసి కోట్ల రూపాయలు గడించినటువంటి పరిస్థితి ఉంది. మేము అడుగుతున్నాం, అయ్యా ఇసుకకి రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సహజ సిద్ధమైనటువంటి వనరులు ఇవి. ఈ వనరుల్ని ప్రజలకి పంచకుండా, ప్రజలకి ఉచితంగా ఇవ్వకుండా మీరు రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజుకైనా మీరు ఎలక్షన్లో గద్దెనెక్కడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలని పెట్టినట్లయితే ప్రజలు యొక్క ఆర్తనాదాలు మీకు త్వరలోనే వినపడబోతున్నాయి. మీరు అది అర్థం చేసుకోవాలా? మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మీలో నిజాయితీ ఎట్టా లేదు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు ఇంప్లిమెంట్ చేయరు. ప్రజలకి అవసరమైనటువంటి వాగ్దానాలైనా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక మాట ఈ ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాం సిపిఎం పార్టీగా, అయ్యా మద్యం పాలసీ మీద ఉన్నటువంటి మీ శ్రద్ధ ఇసుక పాలసీ మీద ఎందుకు లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మద్యాన్ని ప్రజలకి తక్కువ రేట్లో అందుబాటులోకి తీసుకొని వస్తున్నారే, మరి ఇసుకను అందుబాటులోకి తీసుకొని ఎందుకు రాలేకపోతున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీ యొక్క విధానాలు కానీ మారకపోతే సిపిఎం పార్టీగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పక్షాన, భవన యొక్క భవన నిర్మాణ యాజమాన్యాల పక్షాన ఇసుకని ఉచితంగా ఇచ్చేదాకా ఈ పోరాటాలను తీవ్రతరం చేస్తామని మీకు మనవి చేస్తూ, ప్రభుత్వ పెద్దలు వెంటనే చొరవ చేసుకొని ఈ యొక్క ఆత్మకూరు పట్టణానికి అందుబాటులో ఉన్నటువంటి పెన్నా నది దగ్గర పెన్నా నది దగ్గర అయితేనేమి, బొగ్గేరు దగ్గర అయితేనేమి ఒక ఇసుక రీచ్ని ఏర్పాటు చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.